యాక్చువల్గా మన దగ్గర అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు, ఆల్టో నుంచి దగ్గ ఆల్టో నుంచి మొదలు పెడితే క్రిస్టా వరకు.
ఓకే. సో ఒకవేళ సిబిల్ తక్కువ ఉంటే నెక్స్ట్ మీరు ఎట్లా?
మనకి మనకి క్రాస్ అన్న petrol engine automatic variant twenty twenty model just thirty two thousand మాత్రమే తిరిగింది.
Okay okay
హోండా ఎలివేట్ ఇది.
ఎలివేట్, ఓ సూపర్. ఇప్పుడు మార్కెట్ని ఊపుతుంది కదా.
అవును, హోండాలో ఇప్పుడు ఎక్కువ రీసేల్ ఉన్న వెహికల్ అన్నది.
ఓకే. అవును.
లోపల కూర్చుంటే మాత్రం ఓ పెద్ద వెహికల్ లోపల కూర్చున్న ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. టూ థౌజండ్ థర్టీన్ షిఫ్ట్ అన్న, వీడిఐ డీజిల్ వేరియంట్ అనమాట. Two thousand eighteen model V X variant top end అనమాట. దీనికి సన్ రూఫ్ కూడా వస్తుంది మనకి. Two thousand eighteen model అన్న, ఇది డీజిల్ ఇంజన్ వెహికల్, ఇది కూడా second owner vehicle, Highline variant.
so Ertiga super. Volkswagen Polo ఈ వెహికల్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా top and high line variant మనకి కంప్లీట్గా జర్మన్ వెహికల్. బిల్డ్ క్వాలిటీ అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్ ఉంటుంది.
ఇది హైలాండర్ వేరియంట్ అన్న. సో మన పెద్ద పెద్ద బిగ్ షాట్స్కి ఇది ఒక టాటా ఏసీ, టాటా మ్యాజిక్ లాగా వాడుకుంటారు.
ఇస్యూజు. హాయ్ హలో నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మనం ఓన్డ్ కార్స్ హబ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చాలా వరకు అయితే సెకండ్ హ్యాండ్ కార్ కలెక్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క కార్ వెహికల్ డీటెయిల్స్ అండ్ ఎంత డ్రైవెన్ అయింది, ప్రైజెస్ అనేది చెప్పడం జరుగుతుంది. అండ్ లొకేషన్ కూడా నేను వీడియోలో అయితే చెప్తాను. అండ్ మీకు సిబిల్ తక్కువ ఉన్నా కూడా మనలో ప్రైవేట్ ఫైనాన్స్ అయినా కూడా మీకు నచ్చిన కార్ అయితే ఇప్పించడం జరుగుతుంది. సో ఒక్కొక్క కార్ యొక్క డీటెయిల్స్ అనేది మనం ఈరోజు అయితే చెప్తాము. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ అనేది టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈరోజు అయితే మనం హైదరాబాద్లోని శ్రీవారాహి కార్స్కి అయితే రావడం జరిగింది. సో ఒక్కొక్క కార్ యొక్క డీటెయిల్స్ అనేది మనం చెప్పడం జరుగుతుంది.
Welcome to Srivarahi cars.
Thank you thank you.
Okay అన్న,
సో మన దగ్గర ఏ ఏ ఏ బడ్జెట్ నుంచి కార్స్ అనేటివి అందుబాటులో ఉంటాయి?
యాక్చువల్గా మన దగ్గర అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు, ఆల్టో నుంచి దగ్గ ఆల్టో నుంచి మొదలు పెడితే క్రిస్టా వరకు, ఫార్చునర్ వరకు మనం అన్ని premium segment and low budget అన్నీ అమ్ముతామన్న.
ఓకే ఓకే. సో
అన్ని hundred percent non accidental, hundred percent assurance ఉన్న వెహికల్స్ మాత్రమే మన దగ్గర సేల్ చేయడం జరుగుతుంది.
okay. ఓకే. సో మన సబ్స్క్రైబర్లు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక వాళ్ళకి అందరూ నెట్ పెట్టి తీసుకుంటారని లేదు, కొంతమంది ఫైనాన్స్ కూడా తీసుకుంటారు.
అవును అవును,
సో ఒకవేళ సిబిల్ తక్కువ ఉంటే నెక్స్ట్ మీరు ఎట్లా?
మనకి మనకి అన్ని ఫైనాన్స్ ఆప్షన్స్ ఉన్నాయన్న. మన దగ్గర ప్రైవేట్ ఉంది అండ్ బ్యాంక్ ఫైనాన్సింగ్ ఉంది. సిబిల్ తక్కువ ఉన్నా సరే గ్యారంటీ సైన్ తీసుకొని అయినా మనము ఫైల్ని అయితే మూవ్ చేయడం జరుగుతుంది అన్న లోకల్లో.
ఓకే. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు సిబిల్ తక్కువ ఉందని కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడికి ఇక్కడికి రండి, కార్ని చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తెచ్చుకోండి, అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ అనేది ఆన్ టేబుల్ నెగోషియబుల్స్ కూడా ఉంటాయి. సో సిబిల్ తక్కువ ఉందని కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అన్న వాళ్ళైతే మనకి ఫైనాన్స్ కూడా చేపిస్తారు. సో మనం ఇప్పుడు చూస్తున్న ఈ కార్లన్నీ ఒక్కొక్క కార్ యొక్క డీటెయిల్స్ అనేది మన బ్రో చెప్తాడు. సో చెప్పండి బ్రో, ఈ కార్ డీటెయిల్స్ ఏంటి?
సో ఈ వెహికల్ చూసుకుంటే ఇది two thousand fifteen Grand i ten Asta అనమాట. సిక్స్టీ థౌసండ్ చేంజ్ అయితే తిరిగింది.
ఓకే ఓకే
ఫస్ట్ ఓనర్ పేరు మీద మాత్రమే ఉంది. సో దీని ప్రైస్ చూసుకుంటే మనం ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాము.
ఓకే ఓకే
స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది. సో ఇంకో వెహికల్కి వెళ్ళిపోతే ఇది two thousand twenty three Alto అనమాట. K ten version V X I optional variant అనమాట, ఫుల్లీ టాప్ ఎండ్.
okay
సో ఇది సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, సారీ ఫోర్టీన్ థౌసండ్ తిరిగిందన్న. సో దీని ప్రైస్ చూసుకుంటే ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తున్నాము. స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది.
చూస్తున్నారు కదా, ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే డ్రివెన్ అయిందంట. చాలా బాగుంది వెహికల్ కూడా. మీకు ఏమైనా నచ్చితే కనుక డైరెక్ట్గా రండి, మన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి, వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాత నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ కూడా మీరు మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫైనాన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
యా, ఇది టూ థౌజండ్ థర్టీన్ షిఫ్ట్ అన్న, వీడిఐ డీజిల్ వేరియంట్ అనమాట.
సో నెక్స్ట్ వెహికల్
సో వన్ ల్యాక్ చేంజ్ అయితే తిరిగింది, సెకండ్ ఓనర్ వెహికల్. బట్ ఈ దీని ప్రైస్ అయితే మార్కెట్ కంటే మనం తక్కువే చెప్తున్నాము, త్రీ ల్యాక్స్ సిక్స్టీ, అందులో కూడా నెగోషియబుల్ అయితే అవుతుందన్న.
సో త్రీ లాక్ సిక్స్టీలో మనకి డీజిల్ వెహికల్ షిఫ్ట్, అందులోను మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అండ్ మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది. షిఫ్ట్ లవర్ చాలామంది ఉంటారు. అండ్ ఇది ఆర్ఎస్ వేరియంట్ అనుకుంటా.
Yes, R S variant.
So R S అంటే మంచి స్పోర్టివ్ లుక్స్తో అయితే ఉంటుంది వెహికల్. సో మాడిఫికేషన్కి చాలా బాగుంటుంది. సో వచ్చి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రైస్ కూడా తక్కువే కాబట్టి తీసుకోవచ్చు. డీజిల్ వెహికల్ మళ్ళీ.
యా, ఈ వెహికల్ వచ్చేసి two thousand nineteen Swift V X I petrol variant అనమాట.
సో ఈ వెహికల్ ఓకే
సో ఇది కూడా తక్కువ తిరిగింది, ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ చేంజ్ ఏమి ఉంది.
ఓకే
సో దీని ప్రైస్ చూసుకుంటే మనం ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ అయితే చెప్తున్నాము, అందులో Negotiable కూడా అవుతుంది.
wow. సో ఫైవ్ ల్యాక్స్లో మనకి ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో షిఫ్ట్ కార్ కావాలనుకున్న వాళ్ళైతే వచ్చి తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో వెహికల్ కూడా చాలా బాగుంది, వెల్ మెయింటైన్గా ఉన్నది, తక్కువ తిరిగింది, తక్కువ బడ్జెట్. వచ్చి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి.
యా,
సో అట్లనే వీడియో చూస్తున్న వాళ్ళంతా లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి
ఈ vehicle two thousand thirteen Polo Highline అనమాట. సో రైట్ రౌండ్ అయితే చాలా బాగుంది, ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది. జర్మన్ వెహికల్స్ అంటే జనరల్గా ఇంజెక్టర్ నాయిస్లు అవి ఇవి అని అంటారు, బట్ ఈ వెహికల్ అయితే ఎలాంటి కంప్లైంట్ అయితే లేదు.
అవును,
సో ఇది కూడా సెవెంటీ థౌసండ్ చేంజ్ అయితే డ్రివెన్ అయింది, Second owner vehicle.
super. Okay
But దీని ప్రైస్ చూసుకుంటే ఫోర్ ల్యాక్స్ అయితే చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది.
సూపర్. వోక్స్వాగన్ పోలో ఈ వెహికల్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు.
హైలైన్ వేరియంట్
Complete top and high line variant మనకి కంప్లీట్గా జర్మన్ వెహికల్, బిల్డ్ క్వాలిటీ అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్ ఉంటుంది. సో ఈ రోజుల్లో అయితే ఖచ్చితంగా సేఫ్టీకి అయితే ప్రియారిటీ ఇవ్వాల్సిందే, అది మీకు కూడా తెలిసిన విషయమే. ఎక్సలెంట్ ఉంటుంది, మైలేజ్ కూడా బాగానే వస్తుంది అనుకుంటా కదా, డీజిల్ వెహికల్ కాబట్టి.
బాగా వస్తుంది. హైవే మీద ట్వంటీ ప్లస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ టచ్ చేస్తుంది అన్న.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి
ఏపీ వెహికల్ ఇది two thousand seventeen Swift V X I అనమాట.
ఓకే
సో ఏపీ వాళ్ళు ఎవరైనా ఉంటే మీ సబ్స్క్రైబర్స్లో వాళ్ళకు కూడా మంచి ఆప్షన్ అయితే ఉందన్న.
ఓకే.
సో ఇది కూడా తక్కువ తిరిగింది. సో దీని ప్రైస్ చూసుకుంటే మనం ఫోర్ ల్యాక్స్ సెవెంటీ చెప్తున్నాము, అది కూడా సై స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది దాంట్లో కూడా.
సో మన దాంట్లో ఆంధ్రప్రదేశ్ మిత్రులు చాలామంది అయితే అడుగుతారు, చాలామంది అన్న మన కార్లు ఇప్పించండి అని చెప్పి. సో ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ మిత్రులకే పనికొస్తుందంట. ఏపీ సిక్స్టీన్ మోడల్ ఏదన్నారు సెవెంటీన్ కాబట్టి కేవలం విఏ విఎక్స్ఐ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి అయితే కాల్ చేయండి.
టూ థౌజండ్ సెవెంటీన్ విఎక్స్ఐ.
ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు వస్తే చాలా వరకు ఆన్ టేబుల్ అయితే నెగోషియేషన్స్ అయితే ఉంటాయి. ప్రైస్ చూడకండి, వెహికల్ కండిషన్ అయితే చూసుకోండి. సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే
ఇది latest i twenty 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 two model అనమాట. సో ఇదైతే అడ్వాన్స్ రావడం జరిగిందన్న, ఇది సేల్ అయిపోయింది.
ఓ super, congratulations,
Thank you అన్న. ఇది అయితే సెవెన్ ల్యాక్స్కి అయితే సేల్ అయిపోయిందన్న వెహికల్, ఇప్పుడైతే Available లేదు.
super super. చూసిండ్రు కదా, ఇటువంటి వెహికల్స్ మీరు కూడా తొందరగా తొందరగా రండి, చూసుకోండి. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ అయితే ఉంటాయి. మీకు ఇంకా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు, అన్ని రకాలుగా మెకానిక్ని కూడా తెచ్చుకోవచ్చు.
మెకానిక్ని కూడా తెచ్చుకోవచ్చు
అన్ని రకాలుగా చూసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి.
అంతే.
సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే
ఇది హైలాండర్ వేరియంట్ అన్న. సో మన పెద్ద పెద్ద బిగ్ షాట్స్కి ఇది ఒక టాటా ఏసీ, టాటా మ్యాజిక్ లాగా వాడుకుంటారు.
ఇస్యూజు.
సో వాళ్ళ ఫామ్ హౌస్లకు అయితే చాలా మంచి యూజ్ అవుతుంది బండి. ఈసూజీ ఇంజన్ అంటే మామూలు ఇంజన్ కాదు. సో the ఇదైతే twenty twenty Highlander variant, twenty two sorry twenty twenty two. So just fourteen twenty thousand ఏమో తిరిగింది. సో దీని ప్రైస్ చూసుకుంటే సిక్స్టీన్ ల్యాక్స్ అయితే చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది.
ఎవరికైనా ఫామ్ హౌస్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా పని పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఆఫ్ రోడ్ డ్రైవింగ్ ఇంకా యూజ్ చేసుకోవచ్చు, ఫామ్ హౌస్లో తిరగచ్చు, చాలా బాగుంటుంది వెహికల్ అయితే.
యా,
సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే
ఇది హోండా డబ్ల్యూఆర్వి అన్న, two thousand eighteen model V X variant top end అనమాట. దీనికి సన్ రూఫ్ కూడా వస్తుంది మనకి. సో ఎయిటీ థౌసండ్ చేంజ్ అయితే తిరిగింది, సెకండ్ ఓనర్ వెహికల్ ఇది కూడా. ఇది ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుందన్న.
Fuel, wow super.
Fuel diesel diesel engine
Diesel అంటే మైలేజ్ కూడా చాలా వస్తుంది.
చాలా మంచిగా ఇస్తుంది అన్న హోండాలో.
సన్ రూఫ్, మళ్ళీ సన్ రూఫ్ కూడా ఉంది. మళ్ళీ దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది.
డబ్ల్యూఆర్వి మన గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. సో కావాలంటే కనుక కాల్ చేసి తొందరగా వచ్చి చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఎస్,
సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఫోర్డ్.
ఇది ఈ వెహికల్ చూసుకుంటే ఇది Ford Aspire two thousand sixteen model trend variant అనమాట, డీజిల్ ఇంజన్ అనమాట, మాన్యువల్ ట్రాన్స్మిషన్.
ఓకే
సో ఇది కూడా second owner vehicle, ninety ninety thousand అయితే డ్రివెన్ అయింది.
ఓకే
సో ఇదైతే ఫోర్ ల్యాక్స్ చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ అన్న.
దీనికి ఫైనాన్స్ వస్తుందా?
వస్తుందన్న.
Okay super. ఇక బిల్డ్ క్వాలిటీ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఫోర్డ్ అది సూపర్ బండి. కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉందని భ భయపడుతుంటారు చాలా వరకు. జనరల్గా ఏంటంటే స్పేర్ అనేది అంత ఈజీగా పోవు ఇలాంటి వెహికల్స్కి.
పో
పోయినప్పుడు మాత్రమే ఒకసారి మళ్ళీ స్పేర్ వేసుకున్నామంటే అది మళ్ళీ లైఫ్ అనేది చాలా ఎక్కువే ఉంటుంది. సో పైసాకు తగ్గట్టు ఏదైనా ఉంటుంది. సో నెక్స్ట్ మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది.
మైలేజ్ కూడా బాగుంటుంది బండి.
సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే
ఓకే రైట్. ఓకే, ఈ వెహికల్ చూసుకుంటే అన్న X U V five hundred W eight variant అనమాట, two thousand thirteen model, one lakh eighteen thousand తిరిగింది, జెన్యూన్ రీడింగ్తో ఉంది, ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి అన్న ఈ వెహికల్లో అయితే.
వావ్
సో దీని ప్రైస్ చూసుకుంటే ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది.
వావ్ ఎక్స్యూవీ లవర్స్ చాలా మంది ఉంటారు నాకు తెలిసి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అంటే అది మామూలు విషయం కాదు. సేఫ్టీ పరంగా చూసుకున్నా ఏ రకంగా చూసుకున్నా కూడా మైలేజ్ కూడా బాగానే వస్తుంది అనుకుంటా ఇన్నోవా క్రిస్టా కంటే.
మంచి మైలేజ్ వస్తుంది. మీ పర్సనల్ వెహికల్ కూడా ఇదే కదా మీకు?
ఇదే ఇదే నాది నాది యావరేజ్ వచ్చేసి బాగానే వస్తుంది. సో అది నేను రివీల్ చేయలేను కానీ సూపర్ ఉంటుంది వెహికల్, సేమ్ కలర్.
కండిషన్ కూడా బాగుంది. సో ఎవరైనా ఎక్స్యూవీ లవర్స్ ఉంటే కనుక చూడండి. అంటే వీడియో ఏంటంటే లెంత్ అయిపోతుంది అని చెప్పి నేను ఎక్కువ చూపించలేకపోతున్నా. కాకపోతే లైవ్లో వచ్చి చూడండి, వెహికల్ చాలా బాగుంటుంది. మీరు టెస్ట్ డ్రైవ్ చేయండి, అన్ని రకాల చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా వెళ్ళొచ్చు. సో దగ్గరలో ఎవరు ఉంటే వచ్చి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మనకి
ఈ వెహికల్ కూడా సేల్ అయితే అయిపోయిందన్న. ఇది twenty twenty one S Presso, taxi plate మీద ఉంది.
wow
సిఎన్జి కూడా ఉంది దీనికి అవైలబుల్.
ఓకే
సో ఇదైతే త్రీ ఎయిటీకి అయితే ఈరోజు మార్నింగ్ అడ్వాన్స్ రావడం జరిగిందన్న ఈ వెహికల్కి.
వావ్. సో చూసారు కదా, చాలా వరకు వెహికల్స్ అయితే సేల్ అయిపోతున్నాయి, అడ్వాన్స్లు వచ్చినాయి ఉంటాయి. సో మీరు కూడా ఆలస్యం చేయకుండా అయితే వచ్చి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు వచ్చేసి ఎర్టిగా వెహికల్ ఉంది. so Ertiga
Two thousand eighteen model అన్న ఇది, డీజిల్ ఇంజన్ వెహికల్. ఇది కూడా second owner vehicle. One lakh forty thousand అయితే తిరిగింది.
ఓకే
సో మార్కెట్లో అయితే డీజిల్ బండ్లు అయితే లేవన్న, చాలా తక్కువ ఉన్నాయి.
అవును,
డిమాండ్ కూడా చాలా బాగుంది. బట్ మనం మార్కెట్ కంటే తక్కువ అయితే చెప్తున్నాము.
చాలా ఎక్కువ ఉంటుంది మాకు.
సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నాము. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుందన్న అందులో. ఆ, ఇది చూసుకుంటే ఎక్సెల్ సిక్స్ అన్న.
ఓకే
మారుతిలోనే ఒక లగ్జరీ వెహికల్ అంటే, నెక్సాలో ఒక లగ్జరీ వెహికల్ అంటే ఇది. సెవెన్ సీటర్లో, సిక్స్ సీటర్ సెవెన్ సీటర్ అంటే.
సూపర్. అవును అవును
సో <clears throat> ఇది సిక్స్ సీటర్ వెహికల్, పెట్రోల్ ఇంజన్తో వస్తుంది, manual transmission, twenty two model అనమాట.
okay okay
So single owner vehicle, sixty thousand తిరిగింది. సో దీని ప్రైస్ అయితే టెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నాము. స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుందన్న.
ఆల్ఫా వేరియంటా?
Alpha variant.
Super. Alpha variant twenty two model, తక్కువ తిరిగింది, మళ్ళీ లోపల లగ్జరీ ఇంటీరియర్ ఉంటుంది. సో ఈ వెహికల్ గురించి నేను కూడా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక మారుతి అంటే ఇండియాలో ఒక బ్రాండ్ అయిపోయింది. సో అంటే మెయింటెనెన్స్ కూడా తక్కువే ఉంటుంది పెట్రోల్ కాబట్టి.
ఇప్పుడు యా
సో ప్రైస్ కూడా మీరు ఫిక్స్డ్ అని ఆలోచించకండి, నెగోషియబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే
నిసాన్ టెరానో అన్న, one lakh twenty one thousand తిరిగింది, diesel engine vehicle.
Okay
So two thousand eighteen model, so single owner vehicle.
super.
So దీని ప్రైస్ అయితే మనం సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తున్నాము.
ఈ టెరానో లవర్ చాలా మంది ఉంటారు. టెరానోకి డస్టర్కి ఇది లేటెస్ట్ మోడల్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది.
అవును.
మైలేజ్ కూడా బాగానే ఇస్తుంది, మళ్ళీ బిల్డ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది.
ఈ వెహికల్ చూసుకుంటే two thousand twenty two model అన్న, స్విఫ్ట్ డిజైర్ అనమాట.
ఓకే
జస్ట్ ఫార్టీ థౌసండ్ అయితే డ్రివెన్ అయింది, single owner vehicle.
okay Okay
So దీని దీని ప్రైస్ చూసుకుంటే సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాము.
petrol diesel?
Petrol vehicle, Z X I variant, two thousand twenty two.
Petrol model twenty two Z X I top end variant కాబట్టి మనకి చూసుకుంటే ఆన్ రోడ్ ఎంత లెవెన్ ల్యాక్స్ వరకు మళ్ళీ.
Yes, లెవెన్ వరకు అవుతుంది.
సో మీకు ఎంతగానో ఒక ఫోర్ ల్యాక్స్ అయితే సేఫ్లో ఉంటారు.
అవును
సో వెహికల్ కూడా చాలా బాగుంది, వైట్ కలర్, మళ్ళీ తొందరగా సేల్ అయ్యే వెహికల్.
అవును
సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వెహికల్ చూసుకుంటే
Nineteen model i twenty two thousand sorry two thousand nineteen i twenty Magna variant అనేది base.
wow Okay
So first owner వెహికలే, సిక్స్టీ థౌసండ్ అయితే డ్రివెన్ అయింది.
ఓకే
సో ఈ వెహికల్ అయితే five five lakhs forty thousand అయితే చెప్తున్నాము.
సో ఫైనాన్స్ వస్తుంది.
స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది. ఆ ఫైనాన్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
Nineteen model. Wow, nineteen model అంటే మనకి just five years old vehicle, అంటే మీకు ఇంకా టెన్ ఇయర్స్ యూజ్ చేసుకోవచ్చు వెహికల్.
అవును, నైన్టీన్ మోడల్
తక్కువ బడ్జెట్లో ఇది కూడా స్పోర్టివ్ లుక్తో ఉంటుంది, మన మాడిఫికేషన్ చాలా బాగుంటుంది వెహికల్.
ఉంటుంది. అవును,
సో యూత్ ఎవరైనా ఉంటే కనుక వచ్చి చూడండి. మీకు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
అవును. చూసుకుంటే two thousand eighteen Renault Duster R X Z variant అనమాట.
ఓకే,
ఎయిటీ థౌసండ్ అయితే డ్రివెన్ అయింది. సింగిల్ ఓనర్ వెహికల్, అడ్వకేట్ వాడినన్న, చాలా బాగుంది బండి అయితే.
wow, super. ఓకే,
సో ఇది కూడా సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుందన్న.
సో వైట్ కలర్ Duster మీకు పర్టికులర్గా మేము చెప్పాల్సిన అవసరం లేదు.
yes
Teachers, lawyers and doctors use చేస్తున్నారు అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తారు వాళ్ళు. Time to time showroom service అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి సో డస్టర్ లవర్స్ ఏమైనా ఉంటే వచ్చి చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి.
అవును,
సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ మారుతి బ్రెజా అయితే కనిపిస్తుంది. సో దీని డీటెయిల్స్ ఏంటి brother?
Two thousand nineteen model అన్న, డీజిల్ వేరియంట్ ఇది.
ఓకే,
సో చాలా మంచి కండిషన్లో ఉంది వెహికల్ అయితే. రైట్ రౌండ్ కూడా ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా బాగుంది.
సూపర్, చాలా బాగుంది. డ్యూయల్ టోన్
సో ఇది నైన్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది.
జెడ్డిఐయా?
జెడ్డిఐ ప్లస్ అన్న ఇది
Z D I plus super diesel diesel vehicle, that two thousand nineteen కదా, Z D I plus top end, complete top end కాబట్టి డీజిల్ లవర్స్ ఖచ్చితంగా ఈ వెహికల్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి.
nineteen Z D I plus top end, fully top end, nine fifty
సో చూస్తున్నారు కదా, మంచిగా ఉంది, చాలా బాగుంది. డ్యూయల్ టోన్ ఉంది మళ్ళీ వెహికల్కి కూడా. సో మీరు ఎక్స్ట్రా మాడిఫికేషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు, కంప్లీట్గా స్పోర్టివ్ లుక్తో అయితే వెహికల్ అయితే ఉంటుంది.
చేయాల్సిన అవసరం లేదు.
సో యూత్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సూపర్.
వెహికల్ చూసుకుంటే ఎస్ క్రాస్ అన్న, petrol engine, automatic variant, twenty twenty model, just thirty two thousand మాత్రమే తిరిగింది.
Okay okay, అబ్బా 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 twenty twenty two model thirty two thousand twenty twenty model thirty thirty two thousand తిరిగింది.
ఫస్ట్ ఓనర్ పేరు మీద ఉంది. Twenty twenty two thousand మాత్రమే తిరిగింది,
చూసిరు కదా, అంటే మార్కెట్లో ఈ రకంగా తిరిగిన బండ్లు దొరకడం చాలా రేరు.
రేర్.
సో చూస్తున్నారు కదా, తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే తక్కువ తిరిగింది కాబట్టి మీరు ఎంత కాదన్నా ఇంకొక five five to ten years మధ్యలో యూజ్ చేసి మళ్ళీ మీరు అమ్ముకున్న మీకు రీసేల్ అనేది ఉంటుంది మారుతి కాబట్టి.
అవును,
సో ఈ వెహికల్ మంచి కంప్లీట్గా లగ్జరీ లుక్తో అయితే ఉంటుంది. ఆల్ఫానా?
Alpha variant, alpha automatic petrol engine.
Alpha variant, super. So automatic మళ్ళీ. సో దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక వచ్చి చూసుకోండి, చెక్ చేసుకున్న తర్వాత తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రైస్ గురించి అస్సలు ఆలోచించకండి, మన క్వాలిటీ ఎట్లుంది అనేది ముఖ్యం. వచ్చేసి ఎలివేట్, ఓ సూపర్.
హోండా ఎలివేట్ ఇది.
ఇప్పుడు మార్కెట్ని ఊపుతుంది కదా.
అవును, హోండాలో ఇప్పుడు ఎక్కువ రీసేల్ ఉన్న వెహికల్ అన్నది.
ఓకే, అవును,
లోపల కూర్చుంటే మాత్రం ఓ పెద్ద వెహికల్ లోపల కూర్చున్న ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఓకే, సూపర్
సో ఇది బ్రీజా హైట్ కంటే కొంచెం తక్కువే ఉంటుంది, కానీ ఒక హ్యారియర్లో కూర్చున్న ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది దీనికి.
super super.
దీనికి సన్ రూఫ్ కూడా వస్తుంది.
Wow,
so దీనికి వైర్లెస్ ఛార్జింగ్ కానీ చాలా ఫీచర్స్ ఇచ్చారు లోపల.
okay,
so ఇది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ అన్న, twenty five thousand అయితే తిరిగింది.
wow, ఓకే, తక్కువే.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే తిరిగింది. ఇది కొత్తది వచ్చేసి సెవెంటీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయితే ఉంది.
ఓకే,
బట్ మనం చెప్తున్న ప్రైస్ ఓన్లీ వన్ ఇయర్ మాత్రమే అయింది వెహికల్, కానీ మనం చెప్తున్న ప్రైస్ అయితే థర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, అందులో కూడా నెగోషియబుల్ అయితే అవుతుందన్న.
అవును అవును, వావ్ వావ్, సూపర్. చూస్తున్నారు కదా, అంటే సెవెంటీన్ ఫిఫ్టీ నుంచి జస్ట్ వన్ ఇయర్లో మనకి థర్టీన్ ఫిఫ్టీ, అది కూడా నెగోషియబుల్ ప్రైస్ తోటి వస్తుంది. అంటే మీరు అస్సలు అయితే మిస్ చేసుకోకండి వెహికల్ని. వెహికల్ అయితే చాలా బాగుంది, వైట్ కలర్.
ఎస్
మళ్ళీ అందరికీ చాలా మందికి వైట్ అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది. సో దగ్గర ఉంటే కనుక వచ్చి చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైనా వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. సో మన దగ్గర ఇంకా రెండు వెహికల్స్ ఉన్నాయి కదా, సో ఈ రెండు వెహికల్స్ కూడా కవర్ చేసేద్దాము.
ఎస్
సో ఈ వెహికల్
టాటా స్ట్రోమ్ అన్న, Safari Storme two thousand seventeen V X top end variant four into two. So ఇది yes zero one two three fancy నెంబర్తో ఉంది వెహికల్.
ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది vehicle.
సో మార్కెట్లో two thousand seventeen eighteen models ten lakhs nine point change అలా ఉన్నాయన్న.
ఓకే, అవును అవును.
మనం మాత్రం కోట్ చేసిన price seven lakhs twenty thousand.
Wow super. Seven twenty అందులో ఏమైనా నెగోషియబుల్ ఉందా మళ్ళీ?
స్లైట్లీ నెగోషియబుల్ అన్న.
Wow super.
Already చాలా తక్కువ కోట్ చేసాము, ఇంకా అందులో స్లైట్ ఇంకా మీ మీ ఛానల్ని చూసి హండ్రెడ్ పర్సెంట్ మంచి నెగోషియేట్ చేద్దాం.
ఓకే ఓకే, రండి. వచ్చిన తర్వాత మన ఛానల్ పేరు అయితే చెప్పండి, ఖచ్చితంగా మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
చెప్పండి.
మీకు డాక్యుమెంటేషన్ పరంగా కూడా మంచి హెల్ప్ఫుల్గా ఉంటారు, ఫైనాన్స్ పరంగా కూడా మంచి హెల్ప్ఫుల్గా ఉంటారు. సో ప్రైస్ కూడా ఇంకా నెగోషియేట్ చేస్తారు. సో ఫస్ట్ అయితే రండి, చూసుకోండి, మీరు ఇచ్చే ఆఫర్ మీరు ఇవ్వండి, వస్తే వస్తుంది లేకపోతే లేదు.
ఎస్
అడగడంలో అయితే అస్సలు తప్పు లేదు, వస్తే వర్కౌట్ అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే
ఇది two thousand sixteen Crysta G variant అన్న. ఇదైతే మీరు టీజీ నెంబర్ చూడొచ్చు. ఇది ఇంపోర్ట్ అయితే చేసుకోవడం జరిగింది ఢిల్లీ నుంచి. But hundred percent showroom ట్రాక్తో అయితే ఉందన్న వెహికల్.
okay super super.
So ఇది genuine diesel engine vehicle, manual transmission, seven seater vehicle. So దీని ప్రైస్ చూసుకుంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాము.
Okay, Crysta seven sixteen.
slightly negotiable అయితే అవుతుందన్న. Sixteen G variant.
So మార్కెట్లో అయితే క్రిస్టా డీజిల్ వెహికల్స్ అయితే చాలా షార్టేజ్ ఉంది.
అవును
అందులో కూడా వైట్ అంటే దొరకడం చాలా కష్టంగా అయిపోయింది.
అవును
సో మీకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఏంటంటే రీజన్ ఒకటి మైగ్రేటెడ్ వెహికల్ అని చెప్పి, అది కూడా మనకి Telangana రోడ్ ట్యాక్స్ అనేది పే చేయడం జరిగింది.
మైగ్రేట్
మీరు ఎలాంటి రోడ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు.
సో చూస్తున్నారు కదా ప్రైస్ ఎట్లా అనిపించింది. మీరు ప్రైస్ గురించి అస్సలు ఆలోచించకండి, క్వాలిటీ వెహికల్స్ అయితే ఉంటాయి. సో వీడియోస్ ఉన్న వాళ్ళంతా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా ప్రణు అన్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, Budget Cars By Pranu. నిజంగా ఆ పేరుకు తగ్గట్టుగానే అన్ని బడ్జెట్ కార్స్ అయితే అన్న పెడుతూ ఉంటాడు. సో చాలా బాగా అనిపిస్తుంది. సో మా రిక్వెస్ట్ మీద ఇక్కడికి వచ్చి అన్న వీడియో చేయడం అయితే జరిగింది. అండ్ అన్న వచ్చి ఫస్ట్ వెహికల్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాతే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాడు. ఫస్ట్ చెక్ చేయకుండా అయితే చేయనని చెప్పి మాతో మాట్లాడడం జరిగింది. సో అన్ని చెక్ చేసుకొని అన్నకు జెన్యూన్ అనిపించిన తర్వాతే వీడియో పెడుతున్నాడు, వీడియో చేస్తున్నాము.
సో సో నేను చెప్తున్నాను కాదు, మీరు ప్రతి ఒక్క వెహికల్ది మీకు నంబర్ ప్లేట్ కూడా కనిపిస్తుంది కదా, మేము చెప్పినట్టు జెన్యున్గా ఉందా లేదా అనేది మీరు షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి, నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఇందులో ఏదైనా వెహికల్ నచ్చితే కనుక ఆ వెహికల్ షోరూమ్ ట్రాక్ తీసుకోండి.
సో
తీసుకున్న తర్వాత వచ్చి మళ్ళీ లైవ్లో కూడా ఇన్స్పెక్షన్ చేసుకోండి, అన్ని రకాలుగా సాటిస్ఫై అయితే అప్పుడు ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడండి. మరి వీడియో చూస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లనే మీ దోస్తులందరికీ షేర్ కొట్టుర్రి.
అండ్ షేర్ చేయండి.
Thank for watching.